హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన మార్చి 2వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయంటే, దాంతోపాటు వచ్చేసి మనకైతే నిన్న వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అయినాయి మనకి ఇది చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మొత్తంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ మనకి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే వస్తున్నాయి కాబట్టి మనమైతే ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఏ ఏ రైతుకైతే ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చాయి, దాంతోపాటు ఈ రోజున వచ్చేసి 5 ఎకరాలకా, 6 ఎకరాలకా, అలాగే 7 ఎకరాలకా ఎంతమంది రైతులైతే మనకైతే ఈ రోజున డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి అనే విషయాలు కూడా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? సో ఈ రోజు కనుక మనం డేట్ చూసుకుంటే మార్చి 2వ తారీఖు. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకి ఈరోజు నుంచి ఎంతమంది ఖాతాలు అయితే వస్తున్నాయనే విషయాలు మనం అయితే మాట్లాడదాం. సో నిన్న చూసుకుంటే మన తెలంగాణలో 5 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారికైతే కొంతవరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి రైతులకు ఏ విధంగా అనుకున్నారో అదే విధంగా డబ్బులు అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది అనుకోవచ్చండి. ఎందుకంటే లేట్ అయినా సరే మనకైతే రైతు భరోసా ఆపేయకుండా అందరికైతే ఇస్తున్నారు కాబట్టి ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే వస్తాయట. దాదాపుగా మన తెలంగాణలో 1,49,00,000 ఎకరాలపై ఉన్న రైతులు చాలా వరకు అయితే భూమి అయితే ఉంది. సో వీళ్ళందరూ రైతులు అంటే దాదాపు చూసుకుంటే 70 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. సో వీళ్ళందరి కోసం రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో జమ చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఈ రోజున వచ్చేసి మనకైతే మార్చి 2వ తారీఖు ఆదివారం రోజు కావడంతో మనకి ఈ రోజు బ్యాంక్ హాలిడేస్ అయితే ఉంటాయి కాబట్టి రేపు సోమవారం రోజున మన తెలంగాణలో దాదాపు 5-6 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో 4 లక్షల పైగా ఉన్న రైతులు అయితే ఉన్నారు కాబట్టి సో వాళ్ళందరి కోసం రేపటి నుంచి డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరుగుతుందండి. సో రేపు మధ్యాహ్నం మీరు ఒక్కసారి 12 తర్వాత అయితే చూడండి, మీ ఖాతాలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 5 ఎకరాల పై ఉన్న అలాగే 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వారికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే వస్తున్నాయి కాబట్టి అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో నిన్నటి వరకు మనం చూసుకుంటే 5 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చాయి. అలాగే 5 ఎకరాలు 10 గుంటలు ఉన్నవారు కూడా ఈ రోజున వచ్చేసి మనకైతే రావడం అయితే లేదు కాబట్టి రేపటి రోజున డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.